ఈడ కూర్చున్నావు ఎందుకు? మరి బయటికి వెళ్ళిపోవాలా? ఓ ఇగో నీ- నేను ఎప్పుడు పట్టుకోలేదు. ఒకసారి నాకు ఒకటి ఇచ్చి ఒకటి నువ్వు పట్టుకో. మా హంస అయితే చూడండి, రెండు గుడ్లు అయితే పెట్టింది. అంటే ఈ రోజు కాదనమాట, ఇది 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 నిన్న నిన్న కాదు అది.
నిన్న మొన్న ఒకటి, నిన్న నిన్న పెట్టలే, నిన్న పెట్టలే, మొన్న పెట్టింది.
ఆ,
అమ్మ పట్టుకోవద్దు, ఇద్దరు చిన్నగా
ఒకటి నిన్న మొన్న, ఒకటి ఈ రోజు అనమాట. రెండు అయితే పెట్టింది. దాని తెలియకుండా అయితే తెచ్చిండు. నేను పట్టుకుంటుంది ఒకసారి. ఇట్లనే కొత్త గుడ్డు ఇవ్వచ్చుగా, బాగుంది.
అప్పుడు అక్క అయితే ఒకటి తీసుకొచ్చి ఇచ్చింది, ఈసారి అయితే రెండు.
అప్పుడు నా మస్తు లడ్డుగా ఉండే.
ఉమ్, అది ఇంతకన్నా లడ్డుగా ఉంది.
ఉమ్, ఈ లడ్డు లేవు.